Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ నచ్చిన స్టోరీ. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆకాష్ గౌతమ్ చూసారా, ఇప్పటి వరకు వాడిని బాగా ఆడిపోసుకున్నారు. ఇది వీడంటే వాళ్లకు ఉన్న భయం. మన ముందే ఈ పిల్లల అన్ని నాటకాలు అంతే అంటూ ఇద్దరు నవ్వుతూ జ్యూస్ తాగుతూ ఉంటారు. అలా అందరూ కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఆ సాయంత్రాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. జగతి అన్నపూర్ణ, ఏంటి ఇక సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడే కాలక్షేపం చేస్తూ ఉంటారా, లేకపోతే భోజనం చేసేది ఏమైనా ఉంటుందా అని అడిగారు. నానమ్మ నానమ్మ అందరం కూడా ఇక్కడే గార్డెన్లో కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేద్దాం అంటూ ఇద్దరు కూడా భార్గవ్ దగ్గర నుంచి జగతి దగ్గరకు వెళ్ళి ఆమె రెండు చేతులు పట్టుకొని అడుగుతారు వైష్ణవి, పవన్. సరేరా, మీ ఇష్టం, మీ ఇష్టాన్ని ఎందుకు కాదనాలి అని అంటుంది జగతి. మేఘన, సరే మీరు ఎలా అంటే అలా, అందరూ కూడా చేపలు తీసుకొని వచ్చి వెయ్యండి, మేము ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడికే తీసుకొని వస్తాం అని అంటుంది. పిల్లలిద్దరూ కూడా వెళ్ళి చేపలు తీసుకొని వచ్చి అందరూ కూర్చోవటానికి సరిపోయే విధంగా వేస్తారు ఆ గార్డెన్లోనే. ఇక మేఘన, వర్ష అందరూ కూడా పని మనిషి సుబ్బమ్మ సహాయంతో ఫుడ్ పెట్టిన బౌల్స్ అన్నీ కూడా గార్డెన్లోనికి తీసుకొని వచ్చి అరేంజ్ చేస్తారు. అలా అందరూ దగ్గరగా కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అక్కడే విందు భోజనం చేస్తూ ఉంటాడు భార్గవ్. తింటూ ఉంటే చరణ్, వైష్ణవి ఇద్దరూ కూడా చెరో పక్క కూర్చొని నోరు తెరుస్తారు, నాకు పెట్టన్నయ్యా అని. భార్గవ్ తను తినటం కూడా ఆపి వాళ్ళిద్దరికీ పెడుతూ ఉంటాడు ప్రేమగా. అన్నపూర్ణ, ఇదిగో నాన్న నువ్వు తిను, వాళ్ళిద్దరికీ పెడుతూనే ఉంటే నువ్వెప్పుడు తింటావు అంటూ భార్గవ్కి మురిపంగా తినిపిస్తూ ఉంటుంది. పిల్లలిద్దరినీ కూడా హోంవర్క్ విషయంలో మాత్రమే భార్గవ్ సీరియస్గా ఉంటాడు. మిగిలిన విషయాల్లో ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు కాబట్టి చొరవగా భార్గవ్ దగ్గరకు వెళుతూ ఉంటారు. కాకపోతే తను చేసేది పోలీస్ డ్యూటీ కావటం వలన మ్యాక్సిమం తను ఇంటిలో ఎక్కువ సమయం గడపటానికి ఛాన్స్ ఉండదు. చాలా తక్కువ టైమే ఇంట్లో ఉంటాడు. ఏంటమ్మమ్మ, అన్నయ్యకు మాత్రమే నువ్వు గోరుముద్దలు చేసి పెడతావా, నాకు పెట్టవా అంటూ భాషిత కూడా వచ్చి అన్నపూర్ణ పక్కన కూర్చుంటుంది. నువ్వు నా బంగారు తల్లివే, నీకు గోరుముద్దలు పెట్టకుండా ఉంటానా, రారా నీకు కూడా పెడతాను అంటూ భాషితాకి కూడా పెడుతూ ఉంటుంది అన్నపూర్ణ గోరుముద్దలు చేసి.
మరి నాకు లేదా అని నరేష్ గారంగా అడగటంతో, మీరేమైనా చిన్న పిల్లాడు అనుకుంటున్నారా, నాకు లేదా అని అడుగుతున్నారు, తినండి మీ చేత్తో మీరే అని సీరియస్గా అంటుంది అన్నపూర్ణ. వదిన పెట్టకపోతే ఏంటన్నయ్యా, నేను పెడతాను కనరా నీకు అని జగతి పిలుస్తుంది నరేష్ని. ఓవే నువ్వు పెట్టకపోతే ఏంటి, నా చెల్లెలు నాకు గోరు ముద్దలు చేసి పెడుతుంది అంటూ తన చెల్లెలు పెడుతూ ఉంటే తింటూ ఉంటాడు నరేష్. అలా సగం మంది అన్నపూర్ణ దగ్గరకు, మరో సగం మంది జగతి దగ్గరకు వెళ్తారు. అలా అందరూ కూడా హ్యాపీగా భోజనాలు చేయటం ముగించి ఎవరి రూమ్కి వారు వెళ్ళిపోతారు. భార్గవ్ మాత్రం నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటాడు. తన కేసుని ఎలా సాల్వ్ చేయాలా, ఆ రాబర్ట్ వలన జరిగే అన్యాయాలను ఎలా ఆపాలా అని తన మైండ్ అంతా కూడా దాని గురించే డిస్టర్బ్డ్గా ఉంటుంది. ఇక్కడ భాషిత, అన్నయ్య ఏమో పెళ్ళికి ఒప్పుకోవటం లేదు, కానీ అక్కడ సాత్విక్ మాత్రం పెళ్ళికి చాలా తొందర పెడుతూ ఉన్నాడు. ఇప్పుడు నేనేం చేయాలి అని ఆలోచిస్తూనే ఎప్పటికో నిద్రపోతుంది. ఇక్కడ భార్గవి ఎప్పటిలా నైట్ నిద్రపోతుంది. కానీ ఉదయాన్నే నిద్రలేచే ముందు మాత్రం బీ స్క్వైర్ అంటూ గట్టిగా అరుస్తూ నిద్రలేస్తుంది. ఇంటిలో అందరూ ఇది మరలా మొదలుపెట్టిందిరా బాబోయ్ అని అనుకుంటూ భార్గవి దగ్గరకు వచ్చి సీరియస్గా చూస్తూ ఉంటారు. భార్గవి కళ్ళు తెరుస్తూనే ఎదురుగా ఉన్న వాళ్ళందరూ తనని సీరియస్గా చూస్తూ ఉండటంతో వెకిలిగా నవ్వుతూ, సారీ కల వచ్చింది అందుకే అలా అరిచాను అని ముప్పై రెండు పళ్ళు కూడా బయటపెట్టి అంటుంది. అస్సలు నీకు భయం లేకుండా పోతుంది, రోజు ఆ కల కనటం, ఉదయాన్నే అసలు టైం అనేది కూడా పట్టించుకోకుండా అరుస్తూ లేవటం, ఏంటో ఏమైంది అని మేము కంగారు పడుతూ నీ దగ్గరకు రావటం అని తనని కొట్టడానికి చెయ్యి ఎత్తుతుంది భార్గవి తల్లి అయిన స్వరూప. భార్గవి భయంగా రెండు చేతులు కూడా తన ఫేస్కి అడ్డం పెట్టుకుంటుంది. శ్రీధర్, అబ్బా ఏంటి స్వరూప నువ్వు అంటూ భార్గవి పక్కన కూర్చుని, చిన్న పిల్ల ఏదో కల వస్తుంది, ప్రతిరోజు ఆ కల వస్తుంది అంటే అది దేనికి సంకేతమో ఏంటో, అది ఏమీ అర్థం చేసుకోకుండా అలా చిన్న పిల్ల మీద చెయ్యి ఎత్తుతావేంటి అని తన చెల్లెలని చిరుకోపంగా అంటారు. ఏంటన్నయ్యా నువ్వు రోజు వచ్చేది దేనికి సంకేతం, అసలు నైట్ అంతా కూడా పిచ్చి పిచ్చిగా సెల్లులో ఈ వీడియోలు సినిమాలు అంటూ ఏవి పెడితే అవి చూడటం, ఇలా కలలు కనటం అని కోపంగా భార్గవిని చూస్తూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది స్వరాజ్ స్వరూప. ఇక భార్గవి తండ్రి స్వరాజ్ కూడా అక్కడ ఉండేది చేసేది ఏమీ లేక వెళ్ళిపోతాడు. సాత్విక్ శ్రీధర్ని ఏమి అడగాలి అనుకుంటున్నాడు అని తనకు అర్థమై తను అడగాలి అనుకున్న మాటలన్నీ కూడా భార్గవిని సాత్వికే ముందే అడిగేస్తాడు.
రోజులా తన గురించి అడగకుండా అత్తయ్య గురించి ఎందుకు అడుగుతున్నాడు అని వింతగా చూస్తూ ఉంటుంది భార్గవి. నువ్వు నన్ను అంత వింతగా చూడవలసిన అవసరం లేదులేవే, ఎందుకంటే ఈ ప్రశ్నలు అన్నీ నావి కాదులే, నా నోటి నుండి వచ్చే ప్రశ్నలు కాదు. మామయ్య నీకు కల వచ్చింది అంటే ప్రతిరోజు నీకు ఆ కల రావటం, మామయ్య కూడా ప్రతిరోజు ఇవే క్వశ్చన్స్ నిన్ను వెయ్యటం బాగా రొటీన్ అయిపోయింది కదా. విన్ అడిగి అడిగి మామయ్యకు బోరు కొట్టడం లేదేమో, చెప్పి చెప్పి నీకు విసుగు రావటం లేదేమో, కానీ మాకొస్తుంది అని అంటారు. శ్రీధర్ పోరా నీకేం తెలుస్తుంది అని అంటూ నువ్వు చెప్పమ్మా అని భార్గవిని అడుగుతారు. రోజులా నవ్వుతూ మరలా జరిగింది మొత్తం భార్గవి శ్రీధర్కి చెప్తుంది. భార్గవి ఆఫీస్కి రావటంతో తన ఫ్రెండ్ భువన భార్గవికి ఎదురు వచ్చి హాయ్ అంటూ పలకరిస్తుంది. భార్గవి నవ్వుతూ, ఏంటేంటి మేడం ఫేస్ ఏంటి చాలా గ్లో కనిపిస్తుంది, పెళ్లి చూపులు అయిపోయాయా? ఇంతకీ ఏం జరిగింది పెళ్లి చూపుల్లో? అబ్బాయికి నువ్వు నచ్చావా, నీకు అబ్బాయి నచ్చాడా అంటూ సరదాగా మాట్లాడుతూ క్యాబిన్ లోపలికి ఎంటర్ అవుతుంది. ఏం చెప్పమంటావే, నేను నచ్చానంట, కానీ మేము ఇచ్చే కట్నం మాత్రం ఆ అబ్బాయికి నచ్చలేదంట. అందుకే అలా కట్నం కోసం ఆశపడే వాళ్ళు రేపు ఫ్యూచర్లో కట్నం కోసం నన్ను ఏమైనా చెయ్యరు అని గ్యారంటీ ఏంటి అని ఆలోచించాను. అందుకే ఆ సంబంధాన్ని నేనే వద్దు అని వాళ్ళతో చెప్పేశాను. మంచి పని చేశావే, లేకపోతే కట్నం కోసం వేధించే వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారు ఈ రోజుల్లో. ముందు జాగ్రత్తతో అటువంటి సంబంధాలు చేసుకోకుండా ఉండటమే మంచిది. భువన, అవును నీ పియ్య కనిపించడం లేదేంటి అని ఆ క్యాబిన్ మొత్తం కూడా చూస్తూ అడుగుతుంది. మర్చిపోయా చెప్పటం, తనకి కూడా ఈరోజు పెళ్లి చూపులు అంట. ఏంటో ఈ పెళ్లి చూపులు గొడవ నా చుట్టూనే అందరికీ జరుగు తిరుగుతున్నాయి అని అంటూ ఫైల్స్ చెక్ చేస్తూ ఉంటుంది. హలో మేడం, తమరికి తెలియటం లేదు కానీ తమరికి పెళ్ళి ఈడు వచ్చింది, ఇంకా ఇంట్లో సంబంధాలు చూడటం లేదా? లేకపోతే చూస్తే తల తీస్తాను అని ఇంట్లో వాళ్ళకి ఏమైనా వార్నింగ్ ఇచ్చావా అని అడిగింది భువన. లేదే, నాకు అప్పుడే పెళ్లి చేసుకునే ఇంట్రెస్ట్ లేదు, అందుకే అమ్మా నాన్న ఒకటి రెండు సార్లు అడిగినా కూడా ఇప్పుడల్లా ఏమీ వద్దు అని సీరియస్గా చెప్పేశాను. అందుకే ఈ పెళ్ళి గిల్లి అంటూ ఇంట్లో ఏమీ చూడటం లేదు, లేకపోతే మా అమ్మ ఊరుకుంటుందా, నీకు తెలుసు కదా అమ్మ గురించి అని నవ్వుతూ అంటుంది భార్గవి. అయినా నీకు ఎలాంటి వాడు కావాలి అంటూ భువన భార్గవిని అడుగుతుంది. అలాంటివాడు ఇలాంటివాడు అంటూ ప్రత్యేకంగా నాకు కోరికలు ఏమీ లేవే, నా బీ స్క్వేర్ కావాలి అంతే అని ఊహల్లోనికి వెళ్ళిపోతూ అంటుంది భార్గవి. అప్పటి వరకు సరదాగా మాట్లాడుతున్న భువన ఒక్కసారిగా తల పట్టుకుంటూ, ఎక్కడ ఆ బీ స్క్వేర్ గ్వాల? అసలు ఎవడో ఏంటో కాలేజీలో ఉన్నప్పుడు రోజు నాకు ఇదే కల వచ్చింది అంటూ ఆ కల గురించి చెప్పి చెప్పి నా బుర్ర తిన్నావు. ఇంకా ఇప్పటికి కూడా వదిలిపెట్టలేదా నీకు ఆ బీ స్క్వేర్ కల అని అంటుంది. భార్గవి మూతి నల్లగా పెట్టుకొని భువన వైపు చూస్తుంది. సారీ సారీ మేడం, తప్పైపోయింది అని వంగి మరీ దండం పెడుతుంది తను చేసిన యాక్షన్కి భువన. అందరూ కూడా ఇలానే చులకన చేసి మాట్లాడుతున్నారే నా బీ స్క్వేర్ గురించి. ఖచ్చితంగా ఏదో ఒకరోజు నా బీ స్క్వేర్ గాడు నా ఎదురుగా రాకపోతాడా? అతడిని నేను ప్రేమించి పెళ్లి చేసుకోకపోతానా? అసలు ఇన్ని సంవత్సరాల నుంచి ఆ కల వస్తుంది అంటే ఖచ్చితంగా అది ఏదో ఒకరోజు నిజం అవుతుంది ఏమో అని భయం ఉన్నా కూడా ఆ బీ స్క్వేర్ ఎవరో చూడాలి, నా కళ్ళ ముందుకు ఎప్పుడు వస్తాడా అని ఆతృతగా కూడా ఉంది. At a time two feelings అంటే ఇదేనేమో అని అన్నది. అదేంటి, మన కాలేజ్ అయ్యి ఇప్పటికీ నాలుగు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ కూడా నీకు బీ స్క్వేర్ కనపడలేదా అని అడిగింది భువన. లేదే అంటూ ఫేస్ నీరసంగా పెట్టి తన బీ స్క్వేర్ ఎలా ఉంటాడు అనేది వర్ణించటం మొదలుపెట్టింది భార్గవి. ఆ హైటు, వెయిటు, ఆ కళ్ళు చూస్తుంటే ఇక పడిపోతారనుకో అమ్మాయిలు అందరూ. నిజం చెప్పనా, ఆ కళ్ళల్లోనే ఏదో మ్యాజిక్ మత్తు ఉంది. అలా చూస్తూ ఉండిపోవాలి అనిపిస్తుంది జీవితాంతం కూడా. అతని కళ్ళు చూస్తేనే బ్రతికేయొచ్చాయి. ఇంకా అతను ఒక్కొక్కరిని కొట్టే ఆ పంచ్ పవర్ ఉంటుంది తెలుసా, ఒక్కసారి దెబ్బతిన్నవాడు మరలా పైకి లేవలేడు అంటే ఆ విధంగా కొడతాడు. అటువంటి పంచ్ పవర్ నా బీ స్క్వేర్ది అని గర్వంగా చెప్తూ ఉంటుంది. ఓకే మేడం, ఓకే, నీ బీ స్క్వేర్ చాలా గొప్పవాడు, సరే కానీ నాకు వర్క్ ఉంది, ఇక నేను వెళ్తాను అంటూ చిన్నగా అక్కడి నుంచి జారుకుంటుంది భార్గవి. ఇక తన బీ స్క్వేర్ గురించి చెప్పటం మొదలుపెట్టింది అంటే అస్సలు ఆపదు, రోజంతా చెప్తూనే ఉంటుంది వర్క్ ఆపి మరి. కాబట్టి కాలేజీలో విని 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 తన చెవులు చిల్లులు పడి ఉన్నాయి. కాబట్టి ఇంకా ఎక్కువగా అక్కడే ఉండి తన చెవులు వినిపించకుండా బొక్కలు పడేటట్టు చేసుకోవడం ఇష్టం లేక అక్కడి నుంచి జారుకుంది. అది అర్థమైన భార్గవి, పోండే, ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు నావాడు నా దగ్గరకు వస్తాడు, అప్పుడు వాడిని చూసి మీరందరూ కూడా కుళ్ళుకునే రోజు వస్తుంది అని అనుకుంటూ వర్క్ కూడా చెయ్యటం మర్చిపోయి గడ్డం కింద చేతులు పట్టుకొని, ఎప్పుడు కనిపిస్తావురా బాబు, వీళ్ళందరూ కూడా నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నారు, త్వరగా రారా నా జీవితంలోనికి, ఇలా సింగిల్గా ఉండటం కష్టంగా ఉంది, త్వరగా వచ్చి నన్ను ఎత్తుకొని పోరా అని అనుకుంటూ ఉంది భార్గవి.
సాత్విక్ హాస్పిటల్కి బయలుదేరుతూ, నా చెల్లెలేమో బీ స్క్వేర్ బీ స్క్వేర్ అంటుంది. అసలు అతను ఎవరో ఏంటో ఏమీ తెలియదు. దానికి పెళ్లి చేయకుండా ఇంటిలోనేమో నాకు పెళ్లి చెయ్యను అంటున్నారు. ఇక్కడేమో ఈ భాషిత మా అన్నయ్యకు పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోను అని అంటుంది. మధ్యలో నేను మాత్రం అల్లాడిపోతున్నాను. పాపం పిల్లాడే అని దయ చూపించడానికి ఎవ్వరూ లేరు. అలా మాట్లాడుకుంటూ ఉండగా ఐడియా, నా చెల్లెలకి భాషిత అన్నయ్యకు పెళ్లి చేస్తే అప్పుడు నాకు భాషితకి కూడా త్వరగా పెళ్ళైపోతుంది, మా రూట్ క్లియర్ అయిపోతుంది కదా అని అనుకున్నాడు. ఆ మాటలు విన్న భాషిత కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తన అన్నయ్యకు పెళ్ళవుతుంది అని ఆలోచించటం వల్ల. వెంటనే తన చెల్లెలు బీ స్క్వేర్ పేరు అనటం గుర్తుకు రావటంతో, అమ్మో ఇది బీ స్క్వేర్ అని చంపుతూ ఉంటుంది, ఎలా ఎలా దీనిని ఒప్పించాలి, అయినా నా చెల్లిని భరించేంత శక్తి ఆ భాషిత అన్నయ్యకు ఉందా అనే ఆలోచనలో ఉండగానే హాస్పిటల్కి చేరుకున్నాడు. అలా మధ్యాహ్నం భాషిత పేరెంట్ పేషెంట్స్ అందరినీ కూడా చూస్తూ ఒక రౌండ్ వేసి తన క్యాబిన్ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. కరెక్ట్గా సాత్విక్ క్యాబిన్ దగ్గరకు వచ్చేసరికి భాషితను సాత్విక్ తన క్యాబిన్ లోపలికి చెయ్యి పట్టుకుని లాగుతాడు. భాషితకి సడన్గా అలా ఎవరో ఒక వ్యక్తి లాగటంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి ఎదురుగా ఉన్న వ్యక్తిని కొట్టాలి అని చూస్తుంది. కానీ అతను సాత్విక్ అవ్వటంతో తన చేతిని దించి, నువ్వా, నేను ఇంకా ఎవరో అనుకున్నాను, ఒకవేళ నీ ఫేస్ ఇంకా నేను చూడకపోతే ఖచ్చితంగా కొట్టేసేదాన్నేమో అని అన్నది భాషిత. ఆమెను గోడకు లాక్ చేసి, కొడతావే కొడతావు, అయినా నిన్ను నేను కాకపోతే ఎవరు ఇలా పక్కకు లాగుతూ ఉంటారు? నాకు ఒక ఐడియా వచ్చింది, ఆ ఐడియా ప్రకారం చేస్తే మనిద్దరికీ త్వరగా పెళ్ళైపోతుంది, ఏమంటావ్ అని అడిగాడు. ముందు ఐడియా ఏంటో చెప్పు, ఆ తర్వాత ఏమనాలో నేను ఆలోచిస్తాను అని అన్నది. బాగా ముదిరిపోయావే నువ్వు అంటూ ఆమె ముక్కు పట్టుకొని లాగుతాడు సాత్విక్. అబ్బా సాత్విక్, ముందు నువ్వు చెప్పాలి అనుకున్నది ఏంటో చెప్పు, అక్కడ పేషెంట్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు, నువ్వు ఇలా చేస్తూ ఉంటే ఎలా అని అన్నది. ఛీ, దీనమ్మ జీవితం, ఇంత సరదాగా లోన్లీగా మాట్లాడదామన్నా కూడా ఎంతసేపు ఉన్న పేషెంట్స్ గురించి అని అంటుంది, కానీ పక్కన వాళ్ళ గురించి ఆలోచిస్తూనే ఉంటావే, కానీ నిన్ను ప్రేమించిన వాడు నీ ఎదురుగా ఉన్నాడు అని ఒక్క క్షణం కూడా ఆలోచించవా? ఆలోచించాను కాబట్టే నువ్వు ఇలా లోపలికి లాగినా కూడా సైలెంట్గా నువ్వు చెప్పింది వింటూ ఉన్నాను అంటూ అతని రెండు బుగ్గలు పట్టుకుని లాగి అతని మెడ చుట్టూ తన రెండు చేతులని హారంలా వేసి అంటుంది.
సాత్విక్ నవ్వుతూ, అబ్బా ఇదిగో నువ్వు ఇలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది తెలుసా. నాకు వచ్చిన ఐడియా ఏమిటి అంటే, నాకు ఒక చెల్లెలు ఉంది కదా, అలానే నీకు కూడా ఒక అన్నయ్య ఉన్నాడు కదా. అవును ఉన్నారు, అయితే అని అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి సాత్విక్ వైపు చూసింది భాషిత. ఇప్పుడు వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే అప్పుడు మన రూట్ క్లియర్ అయిపోతుంది కదా అంటూ తన తలతో ఆమె తలను ఢీకొడుతూ అన్నాడు సాత్విక్. వింటుంటే ఐడియా బాగానే ఉంది, కానీ వాళ్ళిద్దరూ పెళ్ళికి ఒప్పుకుంటారంటావా అని అనుమానంగా అడిగింది. ఒప్పుకుంటారో ఒప్పుకోరో చూద్దాం, ముందు వాళ్ళని ఒకరికి ఒకరికి పరిచయం చేసి ఆ తర్వాత వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళతోనే మాట్లాడదాం అని అన్నాడు. మరి మా అన్నయ్యని మీ చెల్లి భరించగలదా అని అడిగింది భాషిత. సేమ్ క్వశ్చన్ ఇక్కడ నాది కూడా అదే, నా చెల్లెల్ని మీ అన్నయ్య భరించగలడా లేదా అనేదే నా డౌట్ అని అన్నాడు సాత్విక్. అదేంటి అలా అంటావు, మీ చెల్లి అంత గయ్యాల్దా, అందుకే ఇలా అడుగుతున్నావా? గయ్యాలి అని చెప్పలేంలే, కానీ అదొక డిఫరెంట్ క్యారెక్టర్. అందరి ముందు చాలా సైలెంట్గా ఉంటుంది, కానీ తన వాళ్ళు అనుకున్న వాళ్ళతో చాలా క్లోజ్గా బిహేవ్ చేస్తుంది. ఆ క్లోజ్నెస్ని తట్టుకోలేక ఎదుటి వాళ్ళే అల్లాడిపోవాలి, ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. అందుకే అడుగుతున్నాను మీ అన్నయ్య నా చెల్లిని తట్టుకోగలడా లేదా అని. భాషిత చిన్నగా నిట్టూర్చి, మా అన్నయ్య కూడా ఇటు చాలా డిఫరెంట్గానే ఉంటాడు, చాలా రిజర్వ్డ్గా ఉంటాడు. తనకు అవసరమైనంత వరకు మాత్రమే మాట్లాడుతూ ఉంటాడు. కానీ తనకు కోపం వచ్చిందంటే మాత్రం భరించటం చాలా కష్టం. ఇక ఇద్దరూ కూడా చిన్నగా నిట్టూర్చి, మరి మనిద్దరం పెళ్లి చేసుకోవాలంటే వీళ్ళిద్దరూ కలుస్తారా? సాత్విక్ అయితే వాళ్ళిద్దరూ కలిస్తే త్వరగా మన పెళ్ళికి నువ్వు ఒప్పుకున్నట్టే కదా అంటూ ఆమె పెదవులు దగ్గరగా వస్తూ అడుగుతాడు. అప్పటి వరకు సరదాగా అతని మెడ చుట్టూ చేతులు వేసి మాట్లాడుతూ ఉన్నది కాస్త అతను అంత దగ్గరగా వస్తూ ఉండటంతో తన ఒంట్లో వేడి అంతా బయటకు వచ్చేస్తూ తన బాడీ అంతా కూడా ఫుల్గా చెమటలు పట్టేస్తూ ఉన్న ఫీలింగ్ తనకు కలుగుతుంది. తనకే తెలియకుండా తన బాడీ అంతా కూడా వణుకుతూ కనిపిస్తుంది. అతడు ఆమె పెదవులు దగ్గరగా వచ్చినవాడు ఆమె అలా వణుకుతూ ఉండటంతో చిన్నగా నవ్వుతూ తన తలను పైకి ఎత్తి ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టి, నువ్వేమీ అంత భయపడవలసిన పని లేదులే అంటూ ఆమె చుట్టూ రెండు చేతులు వేసి మరింత దగ్గరగా లాక్కుంటాడు.
అప్పటి వరకు తనలో ఉన్న ఆ చిన్న టెన్షన్ కూడా పోయి అతని చుట్టూ రెండు చేతులు వేసి మనసులోనే అతనికి I love you అని చెప్పుకుంటుంది. కానీ పైకి మాత్రం ఎప్పుడు చెప్తుందో అతడితో I love you అని చూద్దాం. ఆమె మనసులో చెప్పుకున్న మాటలు అతనికి వినపడ్డాయో ఏంటో తను కూడా I love you two అంటూ ఆమె చుట్టూ వేసిన తన రెండు చేతులను ఇంకాస్త గట్టిగా పట్టు బిగిస్తాడు. అతను అలా చెప్పటంతో ఆమె పెదవుల మీద చిన్న చిరునవ్వు విరబూస్తుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune, subscribe, like, comment. Thank you.